అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు చాలా మంచి రోజు. ఈరోజు మీకు ఒక స్త్రీ వల్ల శుభవార్త అందుతుంది. ఈ లోకంలో మీరే అదృష్టవంతులని ఈరోజు మీకు అనిపిస్తుంది. మీరు మాత్రం ఆ శుభవార్త వినగానే షాక్ అవ్వడం ఖాయం. సృజనాత్మకత మరియు సామరస్యాన్ని పెంచుకునే సమయం ఇది. అతిథుల రాక కొనసాగవచ్చు. పరిచయాలు మరియు పరస్పర చర్యలను పెంచుకోవడంలో ఆసక్తి ఉంటుంది. రక్త సంబంధాలు దృఢంగా ఉంటాయి. గాంభీర్యం, అలంకారం అలాగే ఉంటాయి. సంతోషం పెరిగిపోతుంది. భావోద్వేగాలను నియంత్రించుకుంటారు. కలిసే అవకాశాలు ఉంటాయి. ఆర్థిక విషయాలు పొందుకుంటాయి. ఆకర్షణీయమైన ఆఫర్లు అందుకుంటారు. సంపదలో పెరుగుదల ఉంటుంది. శుభవార్తలు అందుకుంటారు. మాట ప్రవర్తనలో మాధుర్యం ఉంటుంది. జీవన ప్రమాణాలు మెరుగుపడడం కొనసాగిస్తారు. ఆర్థిక లాభాల విషయాల పనిలో వేగం కొనసాగుతుంది. అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు. పొదుపు మరియు బ్యాంకింగ్ కార్యకలాపాలను ప్రోత్సహించండి. బంధువులకు సహాయం చేస్తారు. మీ గుణం చాలా మంచిది. ప్రతి చోట విజయ సంకేతాలు కనిపిస్తున్నాయి. గుర్తించదగిన కేసులు మీకు అనుకూలంగా ఉంటాయి. విజయం సాధించిన అనుభూతి ఉంటుంది. వివిధ పనుల్లో వేగం ఉంటుంది. లాభాల శాతం పెరుగుతూనే ఉంటుంది. నిర్వహణ పెరుగుతుంది. అనేక విషయాలు స్పష్టంగా ఉంటాయి. ధైర్యం, పరిచయం పెరుగుతుంది. లక్ష్యంపై దృష్టి ఉంటుంది. వృత్తి నిపుణులకు ఆకర్షణీయమైన ఆఫర్లు లభిస్తాయి. ఇక ప్రేమ స్నేహం విషయంలో కుటుంబంలో శుభప్రదమైన సంభాషణ పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి ముందుకు సాగుతారు. మీరు కోరుకున్న ఆఫర్లు పొందుతారు. విహారయాత్ర మరియు వినోదాలకు వెళ్తారు. శ్రేష్టత భావతం పెరుగుతుంది. ఇక కుటుంబ సభ్యులు సహకరిస్తారు. అతిథికి స్వాగతం పలుకుతారు. ప్రేమ మరియు ఆప్యాయత కోసం ప్రయత్నాలను కొనసాగిస్తారు. సాంప్రదాయాల విలువలను ప్రోత్సహిస్తారు. మీ యొక్క ఆహారాన్ని అదుపులో ఉంచుకోండి. ఎక్కువ క్యాలరీలు ఉన్న ఆహారాన్ని మానండి. బలంగా ఉండడానికి వ్యాయామం చేయండి. ఆర్థిక సంబంధ సమస్యలు ఈరోజు తొలగిపోతాయి. మీరు ఆర్థిక ప్రయోజనాలను కూడా పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి గ్రహచలనం రీత్యా. సాయంత్రాలు చాలా చక్కటి వినోదకారకంగా ఉంటాయి. మీ సమీప బంధువు లేదా జీవిత భాగస్వామి నుండి ఈరోజు ఒక మంచి వార్త లేదా సందేశము అందనుంది. అది మీ నైతిక బలాన్ని మరింత మెరుగుపరుస్తుంది. కొత్తవి నేర్చుకోవాలన్న మీ దృక్పథం బహు గొప్పది. ఈ రోజు కారణం లేకుండా ఇతరులతో మీరు వాగ్వివాదానికి దేవక దిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే జాగ్రత్త. ఇది మీ యొక్క మూడును చెడగొడుతుంది. మీ సమయాన్ని కూడా వృధా చేస్తుంది. కాస్త పని జరిగే ప్రణాళిక మీకు ఈరోజు రిలాక్స్ అవ్వడానికి సమయాన్ని మిగులుస్తుంది. మీరు మీ మిత్రులతో ఎవరైతే అప్పు అడిగి తిరిగి చెల్లించకుండా ఉంటారో వారికి దూరంగా ఉండండి. ఒక చుట్టాన్ని చూడ్డానికి వెళ్ళి మీరు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. రోజువారీ బిజీ కార్యాల నుండి ఉపశమనం పొంది మంచి సమయాన్ని వెచ్చిస్తారు. ఖాళీ సమయంలో సున్నాత్మక పనులను చేస్తారు. పెళ్లి విషయంలో మీ జీవితం ఈరోజు అద్భుతంగా తోస్తుంది. చక్కని ఆరోగ్యం, క్రీడా పోటీల్లో పాల్గొనడానికి అనుమతిస్తుంది. ఈ రోజు ఎందులో పెట్టుబడి పెట్టారో వారికి ఆర్థిక నష్టాలు తప్పవు. ఈ రోజు మాత్రం ఎవరు పెట్టుబడి పెట్టకండి. సాయంత్రము మీరు వెళ్ళే చోటికి మీ అతిథులు మిమ్మల్ని చాలా బాగా చూసుకుంటారు. మీరు ఈరోజు మీ ఆనందాలలో మునిగిపోతారు. ఈరోజు చాలా బాగుంటుంది మీకు. లక్కీ సంఖ్య అయితే అరవై ఐదు, లక్కీ కలర్ అయితే ఆవాలు. నేటి పరిహారంలో కనుక చూసుకున్నట్లయితే శ్రీ ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం చేయుట మరియు వృద్ధులకు సహాయం చేయుట మీకు శుభంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.